హాయ్ అండి, welcome to Jakkampudi recipes. నేను మీ దుర్గా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పండు మిరపకాయ నిలవ పచ్చడి. రోట్లో పండు మిరపకాయ నిలవ పచ్చడి అనేది నేను చెప్పే ఈ కొలతలతో పెట్టారంటే సంవత్సరం వరకు నిలవ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ సీజన్లో దొరికే ఈ మిరపకాయలతో ఇలా నిలవ పచ్చడి అనేది పెట్టారంటే కర్రీ చేసే పని లేదండి. ఈ పండు మిరపకాయ పచ్చడిని వేడి వేడి అన్నంలో వేసుకుని తిన్నారంటే ప్లేట్లో ఉన్న రైస్ మొత్తం ఖాళీ చేసేయాల్సిందే. అరకిలో వరకు పండు మిర్చికి మీకు కొలతలు అనేవి చెప్తున్నాను, లాస్ట్ వరకు చూసి మీరు ట్రై చేయండి. ఇదిగోండి, నేను అరకిలో వరకు ఈ పండుమిర్చి అనేవి తీసుకున్నాను. పండుమిర్చి తీసుకునేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పండుమిర్చి అనేది పట్టుకుంటే గట్టిగా ఉండాలండి. మెత్తగా కనుక ఉందంటే అస్సలు తీసుకోవద్దు, ఎందుకంటే మెత్తగా ఉంటే పచ్చడి అనేది ఎక్కువ రోజులు ఆగదు. ఇలా తీసుకున్న పండుమిర్చిని ముచ్చుకులతో ఉన్నప్పుడే ఒకసారి కడిగి ఎండలో ఒక అరగంట సేపు పెట్టేయండి. పెట్టిన తర్వాత పొడి క్లాత్తో శుభ్రంగా తుడిచేసిన తర్వాత ఫ్యాన్ కింద ఒక 2 నిమిషాలు ఆరబెట్టిన తర్వాత ఇలా ముచ్చుకులు తీసేసి ఒక ప్లేట్లోకి వేసుకుందాము. ఇలా ముచ్చుకులు తీసేసిన ఈ పండుమిర్చిని తీసుకొని చిన్న సైజు కత్తిరి కానీ చాకు కానీ తీసుకొని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుందాం. మొత్తం అన్నిటినీ కూడా ఇలాగే కట్ చేసేయండి. మీకు రోట్లో దంచుకునేటప్పుడు వీలుగా ఉంటుందన్నమాట, చక్కగా నలుగుతాయి. అందుకే నేను ఈ సైజు ముక్కలు అనేవి కట్ చేశానండి పండుమిర్చిని. మీరు ఇంకొంచెం పెద్ద సైజు కావాలంటే అలా అయినా కట్ చేసుకోవచ్చు, కానీ రోట్లో దంచేటప్పుడు కొంచెం టైం ఎక్కువ పడుతుందన్నమాట. ఇలా మొత్తం అన్నిటినీ కూడా ఈ సైజులో కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూసారు కదా, మొత్తం అన్నిటిని నేను ఇలా కట్ చేసుకున్నాను. ఇప్పుడు రోల్ని శుభ్రంగా తడంటూ లేకోకుండా పొడిగా తుడుచుకోవాలి, అస్సలు తడి అనేది ఉండకూడదు. మనం తీసుకున్న అరకిలో పండుమిర్చికి వచ్చేసి 50 గ్రాముల వరకు చింతపండు అనేది తీసుకున్నాను నేను. ఈ 50 గ్రాముల చింతపండుని కూడా ఇందులో ఉన్న పిక్కలు ఈకలు కూడా మొత్తం తీసేసి శుభ్రంగా చిన్న చిన్న ముక్కల కింద తీసి పక్కన పెట్టుకోండి. నేను చింతపండుని వాష్ చేయడం లేదు, ఇలా శుభ్రంగా కాడలు గట్ట తీసేయండి. తీసేసిన తర్వాత ఏ ముక్క కా ముక్క ఇలాగ మొత్తం కూడా చిన్న చిన్నగా తీసి పెట్టుకోవాలి, ఎందుకంటే మనం దంచేటప్పుడు చింతపండు అనేది చక్కగా నలగాలి కదా. ఇప్పుడు చింతపండుని తీసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు సాల్ట్ వచ్చేసి 50 గ్రాముల వరకు సాల్ట్ అనేది తీసుకున్నానండి నేను. అరకిలో వరకు తీసుకున్నాం కాబట్టి 50 గ్రాముల సాల్ట్ తీసుకున్నాను. అలాగే పసుపు వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోవాలి. జీలకర్ర వచ్చేసి ఒక అరకప్పు, అంటే ఇప్పుడు మనం 3-4 టీ స్పూన్ల వరకు జీలకర్ర అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత వీటిని పక్కన పెట్టేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకున్న రోట్లో చింతపండు ఉంది కదా, ఆ చింతపండుని వేసేసి కొంచెం సాల్ట్ అనేది వేసుకొని మెత్తగా అయ్యే వరకు కూడా ఇలా చింతపండు ఉప్పుని కలిపి దంచుకోవాలి. రోట్లో దంచలేని వారు చిన్న మిక్సీ జార్లోకి ఇలా చింతపండు సాల్ట్ తీసుకొని మెత్తగా పట్టేయండి.
ఎందుకంటే రోట్లో మనకి టైం ఎక్కువ పడుతుంది. మిక్సీలో అయితే మీకు చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చేస్తుంది. ఇంకో చూడండి, రోట్లో అయినా సరే కొంచెం టైం ఎక్కువ పట్టినా మనకి చింతపండు అనేది ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ అయిపోవాలన్నమాట, ఏ పీస్ కా పీసు. అప్పుడే మనకి పచ్చడిలో ఈ చింతపండు మొత్తం కూడా కలిసిపోతుంది. మెత్తగా దంచి పెట్టుకున్న ఈ చింతపండుని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే రోట్లో చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్న పండు మిర్చిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇందులోనే సాల్ట్ వచ్చేసి 1 టీ స్పూన్ వరకు వేసుకోండి. మీరు పండు మిర్చిని వేసినప్పుడల్లా ఒక్కొక్క టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది వేసుకుంటూ రోట్లో చక్కగా దంచేయండి. కొంచెం టైం ఎక్కువ పడుతుంది కానీ ఇలా రోట్లో దంచిన పచ్చడి అనేది సంవత్సరం వరకు నిల్వ ఉంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అదే మిక్సీలో పట్టారంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. ఇంకా చూడండి, మిర్చి అనేది ఇదిగోండి ఇలా కచ్చాపిచ్చాగా దంచుకుంటే సరిపోతుంది. ఇలా దంచి పెట్టుకొని వీటిని ఒక బాక్స్లోకి తీసేసుకుందాము. అలాగే మిగిలిన పండుమిర్చిని కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని ఇలాగే కచ్చాపిచ్చాగా దంచుకొని ఒక బాక్స్లోకి తీసుకోండి. మొత్తం పండుమిర్చి అంతటినీ కూడా ఇలా దంచుకున్న తర్వాత ప్లేట్లోకి తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ పండుమిర్చి మొత్తాన్ని కూడా ఇప్పుడు రోట్లోకి వేసేసుకుందాం. ఇలా వేసేసి ఇందులో ముందుగా మనం దంచి పెట్టుకున్న చింతపండు ఉంది కదా, ఆ చింతపండు కూడా ఇందులోకి వేసేసుకుందాం. చింతపండు వేసి ఒక నిమిషం పాటు రెండు కలిసేటట్టు ఇలాగా నార్మల్గా దంచేయండి. మరీ ఎక్కువగా కాకుండా ఇలా దంచారంటే మొత్తం కూడా కలిసిపోతుంది. ఇలా మొత్తం దంచుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో పసుపు వచ్చేసి 1 టీ స్పూను, జీలకర్ర వచ్చేసి ఒక 2 టీ స్పూన్ల వరకు వేసుకోండి. అలాగే ఒక అరకప్పు వరకు బెల్లం తీసుకోండి. అరకిలో వరకు మనం పండుమిర్చి తీసుకున్నాం కాబట్టి నేను చూపించిన కప్పుతో ఒక అరకప్పు వరకు బెల్లం తీసుకుంటే తీపి, పులుపు, కారం కూడా మొత్తం కూడా కరెక్ట్గా సరిపోతాయి. ఈ కొలతలతో మీరు పండుమిర్చి చేశారంటే పర్ఫెక్ట్గా ఉంటుంది, సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు వీటన్నిటినీ కూడా ఇలాగ లైట్గా దంచుకుంటూ మొత్తం కూడా బాగా కలిసేటట్టు ఇలా రుబ్బేయండి. మీరు ఇంకా మిక్సీ పట్టే పని లేదండి, ఇక రోట్లోనే మనకి మెత్తగా ఇలా పండుమిర్చి నిలవ పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఇలా మొత్తం కూడా బాగా కలిసేటట్టు రుబ్బిన తర్వాత ఇప్పుడు ఈ పచ్చడిని ఒక బాక్స్లోకి తీసుకొని ఒక రోజంతా కూడా అలా వదిలేయండి. ఎమ్మటనే మీరు పోపు అనేది పెట్టొద్దు. ఒక రోజు అలా వదిలేశారంటే మనకి చక్కగా మాగిపోతుంది. మాగిపోయిన పచ్చడిని మీరు తాలింపు పెట్టారంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూసారు కదా, మనకి మిక్సీలో కంటే కూడా రోట్లో కూడా చాలా పర్ఫెక్ట్గా ఈ పచ్చడి అనేది వచ్చింది కదా. ఇప్పుడు ఈ పచ్చడి మొత్తాన్ని కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. ఇలా తీసుకున్న తర్వాత నైట్ మొత్తాన్ని కూడా ఈ పచ్చడిని పక్కన పెట్టేయండి. ఇలా పెట్టేసి ఉదయాన్నే పోపు పెట్టుకుందాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఒక బౌల్ పెట్టుకొని ఇందులో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. ఒక 200 గ్రాముల వరకు ఆయిల్ అనేది వేసుకొని పోపు దినుసులు వచ్చేసి ఒక 4 టీ స్పూన్ల వరకు వేసుకోండి. ఇందులోనే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఎండుమిర్చి, దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయలను కూడా వేసుకొని దోరగా వేయించేసుకుందాం. ఇవి వేగిన తర్వాత కరివేపాకును శుభ్రంగా కడిగి ఆరబెట్టుకోండి. తడి అనేది అస్సలు ఉండకూడదు. కరివేపాకు ఒక గుప్పెడు, కొంచెం జీలకర్ర వేసుకొని ఈ పోపు మొత్తాన్ని కూడా బాగా వేయించుకోండి. ఇలా వేగిపోయిన పోపులో ఇప్పుడు పక్కన పెట్టుకున్న ఈ పచ్చడి మొత్తాన్ని కూడా వేసేసి పచ్చడిలో ఉన్న వాటర్ మొత్తం వదిలే వరకు, అంటే ఒక 2 నిమిషాల పాటు అలా వేయించండి. లో ఫ్లేమ్లో పెట్టేసి, మరి హై ఫ్లేమ్లో కాదు, ఒక 2 నిమిషాల పాటు వేయించితే సరిపోతుంది. ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చూసారు కదా, ఇలా నూనె పట్టేటట్టు అనమాట. ఇలా మొత్తం కలుపుకుంటూ ఉడికించాలి. ఇంకో చూసారు కదా, మొత్తం నీళ్ళన్నీ వదిలేసి ఆయిల్ అంతా కూడా ఇందులో కలిసిపోయింది. ఇలా కలిసిపోయిన తర్వాత తీసి ఒక బౌల్లోకి వేసేయండి. వేడి మొత్తం ఆరిపోయిన తర్వాత అప్పుడు ఎయిర్ టైట్ జాడీలో కానీ ఒక బాక్స్లో కానీ పెట్టుకున్నారంటే సంవత్సరం పాటు చెక్కు చెదరని పండు మిరపకాయ నిలవ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో ఒక్క స్పూన్ వేసి ఇచ్చారంటే ప్లేట్లో ఉన్న రైస్ మొత్తం ఖాళీ చేసేస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. పండు మిరపకాయ పచ్చడి అంటే బాగా ఇష్టపడేవారు ఈ కొలతలతో ఈ టిప్స్తో కనుక పెట్టారంటే సంవత్సరం వరకు చెక్కు చెదరదు, రోజు కూడా ఎంజాయ్ చేస్తూ తినేయొచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే బటన్ ఉంటుంది, ఆ బటన్ ప్రెస్ చేశారంటే నా నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు చూడొచ్చు. Thank you for watching.